నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. నేను మీ జేకేని. మిత్రులారా, ఒక చిన్న విషయాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అక్షయ తృతీయ అంటే ఏంటి మీకు తెలుసా? అసలు మీకు భారతదేశంలో ఒక చరిత్ర, ఒక నానుడు ఉంది. అదేమిటి? ద్వాపరయుగము, త్రేతాయుగము, కలియుగము, అలా మనకి తెలియని యుగాలు ఎన్నో నడుచుకుంటూ వచ్చేసాం మనం. ఈనాడు కలియుగంలో ఉన్నాం. ద్వాపర యుగం అంటే కృష్ణుడి యుగం. స్థల పురాణం ప్రకారంగా ప్రస్తుతం మన పెద్దలు అడుగుజాడల్లో మనం నడవడం మన సాంప్రదాయం, మన సంస్కారం. కాబట్టి ద్వాపరయుగంలో పాండవులు కౌరవులు మధ్య విభేదం, జూదములో యుద్ధం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడు కౌరవుల్ని 14 సంవత్సరాలు దేశ బహిష్కరణ చేశారు. దేశ బహిష్కరణ 14 సంవత్సరాలు చేశారు. 12 సంవత్సరాలు అరణ్యవాసం. అరణ్యవాసం అంటే అడవుల్లో జంతువుల మధ్య జనజీవనం లేని చోట మీరు గడపాలి. ఆ రోజుల్లో నిజాయితీ ఉండేది, నిస్పృహ తెలియదు, నీతిగా ఉండేవారు. అప్పుడు ఆ సమయంలో ద్రౌపది, పాండవులు 5గురు, పాండవ మాత కుంతి 6గురు, ప్లస్ 7గురు, మొత్తం 7గురు అరణ్యవాసం చేస్తున్నారు. మీకు తెలుసు అరణ్యంలో ఏం దొరుకుతుంది? ఆకులు, పళ్ళు, కూరగాయలు, లేకంటే ఇంకేం దొరకవు. అలాంటి సమయంలో అరణ్యాలు లో కొంతమంది అది అప్పుడే వచ్చిన గోల్డెన్ ఏజ్ నుండి బయటకు వచ్చిన కొంతమంది, ఆ రోజుల్లో మనుషులు 6.5, 7 అడుగులు, 6 అడుగులు పై మాటే కానీ తక్కువలో ఉండరు. స్త్రీలు కూడా 6 అడుగులు హైట్ ఉండేవారు. ఇప్పుడంటే కలియుగం కాబట్టి 3 అడుగులు, 3.5 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు, 6 అడుగులు అంటే ఎత్తుక్కోవాలి. ఎక్కడో పురుషుడు తప్పితే స్త్రీ ఎవరు 6 అడుగులు కనబడరు. 6.5 కనబడే పురుషుడు లేడు. 6, 3, 6, 2, 6, 2, 6 అంతకంటే ఎక్కువ లేదు పురుషుడు కూడా. స్త్రీ 3, 3.5, 4, 5, 6 కనబడే స్త్రీ చాలా అరుదు. కానీ ఆ రోజుల్లో స్త్రీ 6 అడుగులు ఉండేది. 7, 7.5, 6 అడుగుల ఎత్తు. మనిషిని చూడాలంటే ఈ రోజుల్లాగా ఉండేది కాదు. ఆ రోజుల్లో నిజాయితీ ఉండేది. మనిషిని చూడాలంటే తలెత్తు చూసేవాడు, వాడు నడిచేవాడు కూడా తలెత్తుకొని నడిచేవాడు. ఈ రోజుల్లాగా భూమి మాతను చూసేవాడు కదా, ఆకాశాన్ని చూస్తూ నడిచేవాడు. నీతి నిజాయితీ, ఒక స్థాయి, ఒక గౌరవం, ఒక మర్యాద నడిచేది. సరే, ఇది పక్కన పెడేద్దాం. ఆ రోజుల్లో కృష్ణ భగవానుడు ద్రౌపదికి స్వయంగా సోదరుడట. అయ్యా, నేను మహారాణిని వెలిశాను, బతికాను, నేను నా పరిస్థితి ఏంటి, నాకు దాన ధర్మం చేయడం కానీ, అడిగిన వాడికి లేకుండా పెట్టడం కానీ మా ఆయన ధర్మరాజుకి అలవాటు. మరి మేము ఈ అరణ్యంలో ఉన్నాం, మా పరిస్థితి ఏంటి, మేమేం చేయలేమన్నారు. చెయ్యాలి, మా కర్తవ్యాన్ని బోధపరుచు స్వామి అని అడిగారు. ఆ రోజుల్లో నీతి నిజాయితీ, సిగ్గు, గౌరవం, మర్యాదలు ఉన్నాయి కాబట్టి ఆ రోజుల్లో సరే నువ్వు పని చేయమ్మా, నువ్వు సూర్యదేవునికి ఒక రథం చెయ్యి, ఆయన ఈ సమస్యని నేను తీరుస్తాడు అని చెప్తాడు కృష్ణుడు. సరే అని చెప్పి సూర్యదేవ భగవానుడికి నమస్కారం చేస్తాడు. చేస్తే సూర్య భగవానుడు ప్రత్యక్షమవుతాడు. అయ్యా, మేము ఈ ఇబ్బందులు పడుతున్నాం, కృష్ణ భగవాను నిన్ను ప్రేరేపించి నిన్ను నమస్కరించి నిన్ను ప్రతిక్షించుకొని నిన్ను నీ ద్వారా మా సమస్యల్ని పరిష్కరించుకోమన్నాడు అని అడిగాడు. ఏంటి మా పరిస్థితి అంటే, సరే మీకు ఒక పని చేస్తాను, నా దగ్గర ఒక వస్తువు ఉంది, అక్షయ పాత్ర అని ఒక స్వర్ణ ఇది బంగారపు గిన్నె, అక్షయ పాత్ర అది ఉంది, అది మీకు ఇస్తాను అన్నాడు. మేమేం చేసుకుంటాం ఆ గిన్నెతో? ముక్తి అడుక్కున్నాక ఎవడో ధర్మం వేసేవాడు కూడా లేడు. మీరు మర్యాదస్తులు అనుకొని మాట్లాడుతున్నా, మీరు మర్యాదను మీరు కోల్పోకండి, మీరు విచక్షణ కోల్పోవద్దు. అది మీరు కోరుకున్నది అక్కడ పెట్టి నా పేరు తలుచుకున్న కృష్ణ భగవాన్ పేరు తలుచుకొని మీరు కోరింది అడిగితే అక్కడ వస్తుంది అని చెప్పి అది నిండిపోతా ఉంటది. అలాగా మీరు ఎంత తీసినా సరే ఇంకా వస్తుంది దాంట్లో అని చెప్పి చెప్పారు. చెప్తే సరే అని చెప్పి అది ఇచ్చేసి అదృశ్యం అయిపోయాడు సూర్య భగవాన్. అది పెట్టుకొని చక్కగా పాండవులు, పాండవ మాత, ద్రౌపది ఏడుగురు చక్కగా బతికేశారు. అరణ్యవాసం పూర్తి చేసేశారు 14 ఏళ్ళు. సరే, మనకు ఆ తర్వాత ద్వాపరయుగం అవన్నీ మనకెందుకు కానీ మనకు అవసరం లేని విషయం పక్కన పెడదాం. ఆ తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను మీకు ఆ విషయాన్ని. అయితే ఈ అక్షయ పాత్ర గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి, అందు గురించి చెప్పాల్సి వచ్చింది. ఈ అక్షయ పాత్ర అనేది ఈవేళ ఈ కృష్ణుడి యొక్క, విష్ణుమూర్తి యొక్క పుట్టినరోజు అక్షయ త్రయోదశి అంటే అని, దీనికి ఈ రోజున బంగారం కొనుక్కుంటే 1 గ్రాము కొంటే 2 గ్రాములు అవుద్ది, 3 గ్రాములు అవుద్ది అని చెప్పి చెప్పారు. కొంటూ ఉన్నారు. బంగారు కొట్ల వాళ్ళందరూ కూడా ఈ వ్యాపారాన్ని బాగా డెవలప్ చేసుకున్నారు. అయితే ఎలా పెరుగుతుంది ఈ కలియుగంలో? 2 గ్రాములు 3 గ్రాములు అవుతుంది, 3 గ్రాములు 4 గ్రాములు అవుతుంది అంటే రా సారీ, మీరు గమనించాలి, 3 గ్రాములు 2 గ్రాములు కాదు. ఈ అక్షయ తృతీయ రోజున బంగారానికి కొంచెం తక్కువ రేటుకి ఇస్తామంటారు. మోసపోవద్దు. ఈ బంగారం ఇప్పుడు కొనుక్కున్న బంగారం మీకు మళ్ళా 6 నెలలకో సంవత్సరానికో నెలకో 2 నెలలకో బంగారం రేటు పెరుగుతుంది. రేటు పెరిగేటప్పటికీ ఇది ఆటోమేటిక్గా మీరు బంగారం గ్రాము 2 గ్రాములు 3 గ్రాములు కొన్నట్టుగా మీకు రేటు పెరిగేటప్పటికి మీకు ఆ విలువ పెరుగుతుంది. అంతేగాని ఏంట్రా ఇందులో పెడితే నీకు పెరిగిపోతుందా అంటే ఈ రోజున కొంటే ఈ రోజున నమ్మకమే మన పెట్టుబడి.
నమ్మకమే జీవితం. రేపు అనేది ఉన్నది కానీ నమ్మితేనే మన ఈవేళ భవిష్యత్తుని, వర్తమానం జరిగిపోయిన పాస్ట్, ఫ్యూచర్, ప్రజెంట్, పాస్ట్ని వదిలేయండి. పాస్ట్లో తెలుసుకున్నాం, అమ్మా మన దగ్గర డబ్బులు లేకపోతే ఇలా అయిపోతున్నాం, బంగారం లేకపోతే ఇలా అయిపోతున్నారు. బంగారం ఉంటే రేటు పెరుగుతుంది, రూపాయి ఉంటే రూపాయి పెరగదు, కానీ బంగారం ఉంటే రేటు పెరుగుతుంది. ఆ రేటు పెరగడం వల్ల నువ్వు ఎల్లుండు రేపు ఆ బంగారాన్ని భవిష్యత్తులో అమ్ముకుంటే మీ దగ్గర మళ్ళా పెరుగుతుంది. డబ్బులు జేబులో పెట్టుకొని 100 రూపాయలు జేబులో పెట్టినాక ఎవరో వస్తారు, ఏదో అనా 100 100 అంటే అయిపోతుంది. అప్పిస్తే అవి తిరిగి వస్తాయో లేవో తెలియదు. కానీ బంగారం మీ ఇంట్లో పెట్టుకుంటే అది పిల్లలు పెడుతుంది. చెప్పా కదా, రేట్లు పెరుగుతుంటే అదే పిల్లలు పెట్టడం అంటే వేరే ఏం కాదు. మీ దగ్గర డబ్బులుంటే మీ అవసరానికి పిల్లలు ఫీజు కట్టాలి, ఇచ్చేస్తారు. కూరగాయలు కొనాలి, డబ్బులు ఇచ్చేస్తారు. బియ్యం కొనాలి, డబ్బులు ఇచ్చేస్తారు. ఇంకేదో కొనాలి, నూనె కొనాలి, డబ్బులు ఇచ్చేస్తారు. ఎవరో అప్పు అడిగారు, డబ్బులు ఇచ్చేస్తారు. కానీ బంగారం ఉందనుకో మీ దగ్గరే ఉంటుంది, మీ మెడలో ఉంటుంది, బీరువాలో ఉంటుంది, లాకర్లో ఉంటుంది. మీకు అది ఇంకోటి ఏంటంటే, మీకు బంగారం ఇవాళ మీకు నిజంగా డబ్బులు అవసరమైతే బంగారం అమ్ముకోకర్లా, తాకట్టు పెట్టుకుంటే తక్కువ రేటుకి, రూపాయి వడ్డీకి, 80 పైసల వడ్డీకి, పావల వడ్డీకి కూడా కొన్ని బ్యాంకులు ఇస్తున్నాయి. కాబట్టి మీరు బంగారం కొనుక్కుంటే, ఇంకో విషయం చెప్తున్నా, ఏ దేశంలో కూడా లేదు ఒక స్త్రీ దగ్గర, భారతదేశపు స్త్రీ దగ్గర 50 గ్రాముల బంగారం నుండి 5 కిలోల బంగారం ఉందంటే నమ్ముతారా? 8 దేశాల్లో ఉండాల్సిన బంగారం ఒక్క ఆంధ్రప్రదేశ్లో, ఒక భారతదేశంలో, లేదా ఒక తమిళనాడులో, ఒక కేరళలో, ఒక రాష్ట్రంలో ఉందంటే నమ్ముతారా? 8 దేశాల్లో ఉండాల్సిన బంగారం 8 దేశాలు, మీ ఇదే నిజమే, 8 స్టేట్ కంట్రీస్, 8 దేశాల్లో ఉండాల్సిన బంగారం ఒక్క రాష్ట్రంలో ఉంటుందంట. తెలిసిందా మీకు? అది మన భారతదేశం సంపది, సాంప్రదాయం, సంస్కారం, గౌరవం, మర్యాద. బంగారం బంగారంగానే చూస్తాం. బ్రహ్మంగారు చెప్పారు, బంగారం కనుమరుగైపోద్దంట. ఎక్కడ కనుమరుగవుద్ది? ఎందుకు కనుమరుగవుద్ది? రోజు రోజుకి రోజు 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 రోజుకి కొనేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. పుత్తడి ఇత్తడి పుత్తడి అవుద్దంట. ఇత్తడి అంటే తెలుసు కదా, మన ఇంట్లో పెట్టుకుంటాం బిందులు, తెపాళాలు, గ్లాసులు, మంచినీళ్ళు తాగే చెంబులు, స్నానం చేసే చెంబులు, ఇవన్నీ ఇత్తడి పుత్తడి అవుద్దంట. పుత్తడి అంటే బంగారం, బంగారం అయిపోద్ది.
మీ జీవితాలు బంగారు భవిష్యత్తు, మీ భవిష్యత్తు మీ బిడ్డల భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే మీరు అక్షయ తృతీయ రోజున బంగారం కొనుక్కోండి. ఇది నిజమే. ఎందుకు అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే రెట్టింపు అవుతుందంటే, ఈ మీరు కొనిన రోజున రేటు తక్కువ ఉంటుంది, ఆ తర్వాత తర్వాత అలా అలా పెరిగిపోతుంది. అందుకని ఈ బంగారం ఈ రోజు కొనుక్కోవాలి అక్షయ తృతీయ రోజున. ఇది మన భారతదేశంలోనే ఈ పద్ధతి సాంప్రదాయం ఉన్నది, 29 రాష్ట్రాలు. అయితే మన భారతీయులు 120 దేశాల్లో ప్రతి చోట ఉన్నారు. అమెరికా, దుబాయ్, పాకిస్తాన్, పంజాబ్ అంటే నేపాల్, ఒక దేశం కాదు, లండన్, ఫ్రాన్స్, జర్మనీ, ఆస్ట్రేలియా, ఈ దేశం ఆ దేశంలో ప్రతి దేశంలో ఉన్నారు. అక్కడ కూడా మన అలవాటు పోదు. చిందకే చిందకే ఓ చింతకాయ, నువ్వెంత చిందినా నీ పులుపు పోదే అన్నారు. చింతకాయ అంట ఎంత ఉడికినా దాని పులుపు పోదంట, దాని రుచి పోదంట. అదే తరహాలో భారతీయులు ఎక్కడున్నా సరే వాళ్ళ అలవాట్లు మార్చుకోరు. వాళ్ళ బంగారం కొనడంతో మిగతా దేశాల్లో కూడా ఈవేళ బంగారానికి విలువ పెరిగింది. తెలిసిందా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.